హాయ్ అండి, నమస్తే. నేను Madhavi. Welcome to Madhu universal kitchen. ఇవాళ మనము హోటల్ స్టైల్లో వంకాయ పచ్చి కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పప్పులోకి కానీ, సాంబార్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా పచ్చి కొబ్బరి వేసి ఫ్రై టైప్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఇలా నల్ల పొడుగు వంకాయలను తీసుకోవాలంటే వంకాయ ఫ్రైకి ఇవైతేనే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ముందుగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వేసుకోకపోతే ఇవి కండ్ర వస్తాయి. కండ్ర అంటే చేదుగా అయిపోయి ఫ్రై అనేది చేదుగా వచ్చేస్తుంది. అందుకని సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కొంచెం వెడల్పుగా ఉన్న కళాయిని తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆ వంకాయలని ఇందులో వేపుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వంకాయ ముక్కలు ఇందులో వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఎక్కువ మాడనివ్వద్దండి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇవి తీసేసుకొని మనం ఇందులోనే ఈ ఫ్రై అనేది తాలింపు వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి.
ఇది ఫ్రైలో పప్పులోకి కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఇందాక వేయించుకున్న వంకాయలన్నీ ఇందులో వేసేసుకోవాలి. తర్వాత సన్నగా తురిమిన పచ్చి కొబ్బరి అండి ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో, ఎంత బాగుందో. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని దాని మీద ఇట్లా కొత్తిమీర చల్లేసుకుంటూ వేడి వేడిగా వంకాయ పచ్చి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.